నమస్తే, welcome to our channel. తంత్ర జ్యోతిష్య నిపుణులు Rukmangadhara Rao గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
అయితే గ్రహాలు అనుకూలించడానికి మీరు పరిహారాలు చెప్తూ ఉన్నారండి. అందులో భాగంగా కుజగ్రహం అనుకూలించాలంటే కనుక ఎటువంటి పరిహారాలు పాటించాలి?
కుజగ్రహము ధైర్యము, వీర్యము, విజయస్థానముకి అధిపతి అయిన. మనకు ధైర్య సాహసాలు కావాలన్నా, విజయాలు కావాలన్నా, శక్తివంతమైన వ్యక్తిగా మనం తయారు కావాలన్నా కుజగ్రహమే.
కుజుడు
అందుకే కుజుడు అంటేనే ఆర్మీ, ఆయుధం పట్టిన ప్రతి వృత్తి కుజుడిదే. నైట్ తిరిగేటువంటి గుర్కాతో సహా, ఒక ఫ్యాక్టరీ ముందు ఒక గేట్ మీద సహా, అంటే కాపలా కాసేటువంటి, రక్షించేటువంటి, కాపాడేటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కుజగ్రహ అనుగ్రహంతోనే
కుజగ్రహ అనుగ్రహం
ఆ స్థాయికి వస్తారు. ఇప్పుడు మనకు మహాభారత కాలంలో ఇదే గ్రహాలు ఉన్నాయి, ఇదే నక్షత్రాలు ఉన్నాయి, ఇప్పుడు అదే అవే ఉన్నాయి. కానీ అప్పట్లో ఒక అబ్బాయి పుడితే జ్యోతిష దగ్గరికి వెళ్తే మా అబ్బాయి ఏమవుతాడంటే మల్ల విద్యా ప్రవీణుడు అవుతాడు, విలు విద్యా ప్రవీణుడు అవుతాడు, గుర్రపు స్వారీ చేస్తాడనేవాళ్ళు. ఇప్పుడు అడిగితే మీ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాడు, డాక్టర్ అవుతాడు, ఆర్మీలో ఒక సోల్జర్ అవుతాడు అంటున్నారు.
ఆఫీస్
అంటే దేశకాలమాన పరిస్థితులు బట్టి సబ్జెక్ట్ మారిపోయింది. ఇప్పుడు కుజగ్రహానికి అనుబంధంగా ఉన్నటువంటి వృత్తులు ఏమంటే డాక్టర్స్, వాళ్ళు కూడా ఆయుధం పడతారు కాపాడడానికి, ఆర్మీ పర్సన్స్ ఆయుధం పడతారు కాపాడడానికి, మరి ఉగ్రవాదులు, రౌడీలు కూడా పడతారు, వాళ్ళు సమాజాన్ని నాశనం చేయడానికి.
పోలీసు రక్షణ
అంటే ఇక్కడ కుజగ్రహం యొక్క కారకత్వాలను ఎవరు దుర్వినియోగం చేస్తున్నారు, ఎవరు సద్వినియోగం చేస్తున్నారు అర్థమవుతుంది. మనము కుజుడు అంటే రక్తానికి అధిపతి, మన బ్లడ్ ఉందంటే కుజుడే. కాబట్టి కుజుడు భూకారకుడు, భూదేవి కొడుకు అంటారు. కాబట్టి ఎవరికైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ డెవలప్ కాలేదన్నా కుజగ్రహం అనుకూలించకనే.
కుజగ్రహం
కాబట్టి కుజుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కుజుడే, డాక్టర్ కావాలన్నా కుజుడే, సోల్జర్ కావాలన్నా కుజుడే, మరి ఆ ఒక ఏటీఎం కార్డు నిల్చుకొని ఒక యూనిఫామ్ వేసుకోవాలన్నా కుజుడే. అంటే యూనిఫామ్ చేసుకున్న ప్రతి ఒక్క ఉద్యోగము కుజగ్రహ పరిధిలోకి వస్తుంది.
కుజుడే కుజుడు
కుజుడు అంటే కమాండర్, ఆర్మీ చీఫ్ కుజుడే. కాబట్టి కుజుడు రక్తం కాబట్టి ఆవేశంగా వాళ్ళు ఉండాలి కాబట్టి కాపాడేవాళ్ళు. ఈ ఆవేశంగా కుజుడు యొక్క ప్రభావం ఎవరికైతే ఉంటుందో వాళ్ళే తత్సంబంధం ఉన్నటువంటి శాఖలకు వెళ్తారు. ఇప్పుడు మనకు పోలీస్ డిపార్ట్మెంట్ ఉండే, రక్షణ వ్యవస్థలు ఉండే ఇన్ని అక్రమాలు జరుగుతున్నాయి. వీళ్ళు ఈ డిపార్ట్మెంట్స్ శక్తివంతంగా పనిచేసి కూడా ఒక ట్రాఫిక్ నియంత్రించాలన్నా పోలీసే కావాలి, ఇంక మనల్ని కాపాడాలన్నా, మనం మనకు అన్యాయం జరిగినా న్యాయం చేయడానికి పోలీసులే కావాలి.
అవును అవును పోలీసులు కావాలి,
మరి వాళ్ళను మాత్రం మనము చూస్తున్నాం అంత గౌరవంగా, భయపడతాం, వాళ్ళు ఏదో ఇదిలాగా అనుకుంటాం.
చూడం కదా.
కానీ వాళ్ళు చాలా బాగుంటారు, వాళ్ళ నేచర్ చాలా బాగుంటుంది. కానీ వాళ్ళు అన్యాయం పట్ల కఠినంగా ఉండాలి కాబట్టి అలా మాట్లాడతారు అంతే.
అదే
నిజంగా న్యాయం వైపు ఉండేది డిపార్ట్మెంట్స్ ఇవి. వాళ్ళని మనం ఫ్రెండ్షిప్ చేసుకోవచ్చు, వాళ్ళకి సేవ చేయొచ్చు. ఎక్కడ రోడ్లో కానిస్టేబుల్ నిలుచుకుంటాడు ఎక్కడ డ్యూటీకి వెళ్ళడానికి, ఆపి మరి ఎక్కించుకుని వదలొచ్చు.
అవును.
ఆయన హ్యాపీగా ఫీల్ అవుతాడు. కుజగ్రహానికి మనం సేవ చేసినట్టే.
లిఫ్ట్ ఇవ్వచ్చు వెళ్ళేటప్పుడు.
ఒక ఏటీఎం కాడ ఒక వ్యక్తి ఉంటాడు, ఎండలో కూర్చో ఉంటాడు, ఏటీఎం వదిలి దూరంగా పోకూడదు. మనం డబ్బులు తీసుకుని వస్తాం, ఓ చిన్న వాటర్ బాటిల్ ఆయనకి ఇచ్చేసి పోయి డబ్బులు తీసుకురావచ్చు.
అవును.
పది రూపాయల వాటర్ బాటిల్,
అవును.
అది ఎంత ప్రశాంతంగా ఫీల్ అవుతాడు. ఇంకోసారి పోతే ఎంత హ్యాపీగా మారుతాడు. ఒక రిటైర్డ్ ఆర్మీ పర్సన్ ఉంటారు, దేశాన్ని కాపాడి సేవ చేసి వచ్చి ఉంటాడు ఆయన.
వచ్చు. అవును.
ఆయనతో తరచుగా వెళ్ళి మాట్లాడాలి. ఏం సార్ బాగున్నారా, కాఫీ తాగారా, ఆరోగ్యం ఎలా ఉంది, మందులు వేసుకున్నారా, చాలా సంతోషపడతారు. వాళ్ళని ఎవరు పలకరించినంత పలక పలకరింపుతో. మరి మన భూకారకుడు కుజుడు అన్నాడు కాబట్టి మనము ప్రతిరోజు భూమాతకు దండం పెడితే కుజుడు అనుగ్రహించినట్టే. నిద్రలేవగానే మనం చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమం భూమిపైనే చేస్తున్నాం.
నిద్రలో.
చచ్చినా భూమిలోకే, మనం బతుకుతున్న భూమిపైనే.
అవును.
మరి ఇక్కడ ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో మోసాలు చేస్తూ ఉంటారు, వాళ్ళ కుజగ్రహం ఎట్లా అనుకూలిస్తుంది? అనుకూలించదు.
అనుకూలించదు.
కాబట్టి కుజకారకత్వాలంతా ఇవే. కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధించాలి.
ఆరాధించాలి.
సుబ్రహ్మణ్య కవచము లాంటివి కూడా ఇంట్లో డిస్ప్లే చేయొచ్చు. ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఫోటోని వాల్పేపర్గా పెట్టుకోవచ్చు. నెమలి ఎక్కడ కనిపిస్తే మనం దానికి ఒక thanks చెప్పచ్చు. అద్భుతమైన పక్షి అది. అది నాట్యం చేసినట్టు ఇంకా సృష్టిలో ఎక్కడ ఏది ఏ పక్షి ఉండదు, అంత అందంగా ఉంటుంది. అంటే వీటి ఈ కారకత్వం ఇష్టపడుతూ ఆ అవకాశం దొరికితే వాటికి సేవ చేయాలి. అంతేగాని మనము ఇంకేదో ఆలయానికి వెళ్ళే పరిహారం దొరుకుతుంది అనుకుంటే దొరుకుతుంది, కాదని లేదు. మన పనులు వదులుకుని ఆలయానికి వెళ్ళలేం కదా, డబ్బులు పెట్టి పగడాలు వేసుకోలేం కదా.
అవును.
కుజుడు సోదర సోదరి కారకుడు. మనకున్న అన్నదమ్ములు, మన రక్త సంబంధికులు, రక్తానికి అధిపతి అన్నాను కదా, రక్త సంబంధికులంతా కూడా కుజకారకత్వమే. వాళ్ళతో మనము దురుసుగా ప్రవర్తించకూడదు. ఒకవేళ వాళ్ళు ఏదైనా మనకు అన్యాయం చేస్తే కూడా మనం వదిలిపెట్టేయచ్చు. పోనీ మనకు అన్యాయం జరిగినా తను బాగుంటే చాలు.
అంటే ప్రేమతత్వాన్ని అలవాటు చేసుకోవాలి అంటున్నారు.
మనకు మో రక్త బంధము, రక్త సంబంధం, రక్త ఆ రక్త పాసం అంటారు కదా, దీనికి కుజుడే కారకుడు.
అవును.
ఇక్కడ కుజుడు ఈ ఫ్యాక్షన్స్లకంతా కూడా అలా అవడానికి రక్తపాతాన్ని సృష్టించుతున్న వాళ్ళు కూడా ఆ కుజుడే.
ఓ
అక్కడ కుజుడు బాగా బాగుండడు, వాళ్ళకు వ్యతిరేకంగా ఉంటాడు.
అదే బాలేదు కాబట్టి అలాంటి రిజల్ట్.
వాళ్ళ జాతకంలో కుజగ్రహము వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు ఉండబట్టే వాళ్ళు అలా వ్యతిరేకంగా ఆలోచిస్తారు.
అదే
అదే రక్తపాతాన్ని దేశ సరిహద్దులో సృష్టిస్తే పుణ్యం, పుణ్యం.
కుజగ్రహం బాగున్నట్టు.
దేశంలో దేశాన్ని కాపాడడము, దానికి తుపాకీ పడడం పుణ్యం.
అవును.
ఇక్కడ మనం వ్యక్తిగతంగా వేరే వాళ్ళని కక్ష కట్టడం పాపం. అంటే ఆయుధాన్ని మంచికి చెడ్డకు రెండు వాడచ్చు.
వాడచ్చు కదా.
కాబట్టి మనకు ఇక్కడ కుజగ్రహ కారకత్వాలు సోదర సోదరులు, మనకు సేవా వృత్తిలో ఉన్నటువంటి పోలీసులు, army retired persons, army persons, మనం గూర్ఖాలు కనిపిస్తారు.
పోలీస్ పోలీస్ శాఖలో ఉన్నవాళ్ళు. అవును
గూర్ఖాకు పది రూపాయల కోసం నమస్కారాలు పెడుతూనే ఉంటాడు అతను పాపం.
అవును అవును అవును.
మనం పిలిచి ఒక యాభై రూపాయలు ఇవ్వచ్చు, స్నాక్స్ కొనిచ్చి మీ పిల్లలకి ఎత్తుకుపోవచ్చు. ఎక్కడి నుంచో విదేశాల నుంచి వచ్చుంటారు వాళ్ళు, నేపాల్ నుంచి వచ్చుంటారు. మరి అతను మన అందరికి నమస్కారాలు పెట్టి పెట్టి ఆ డబ్బులంతా ఉట్టేసి చేస్తూ ఉంటాడు. అతనికి సర్వీస్ చేయడం వల్ల చాలా చాలా సంతోషపడిపోతాడు. వాళ్ళ ఇంట్లో అందరూ చెప్పుకుంటారు. అదే ఆ సంతోషమే మనం ఎందుకు వచ్చి కూర్చునేది, ఆశీర్వాదం అదిగా మారుతుంది. కాబట్టి ఇక్కడ కుజగ్రహానికి ఇంకా తాంత్రిక పరిహారం తీసుకుంటే కందులు, పొట్టు కందులు ఉంటాయి. ఈ పొట్టు కందులు ఒక ఆరు పిడికెళ్ళు ఒక ఎర్రటి క్లాత్లో మూత కట్టి దిష్టి తీసుకొని ఎక్కడ పారేయచ్చు, అదొక వ్యతిరేకత పోతుంది. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే ఆలయంలో సేవ చేయాలి, ఆలయ సేవ. అక్కడ మనకు డబ్బులు ఉంటే ఆలయాన్ని పెయింటింగే వేయించవచ్చు. దేవుడు చాలా సంతోషపడతాడు, ఎన్ని రంగులు ఇచ్చాడు ఇతను, ఇతను డబ్బు మన కోసం ఖర్చు పెట్టాడు కాబట్టి ఇతని అన్ని కారకత్వాలు బలహీనంగా ఉన్నవన్నీ బలపడాలని ఆశీర్వాదం వస్తుంది. ఏ కాడికి దేవుడికి అభిషేకం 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 ఊపిరాడదు ఆయనకు కూడా, ఏదో ఎత్తిపోయి పోసేస్తాం.
అవును.
ఆలయ సేవ అంటే ఇదే. మనం ఒకవేళ ఉండిలో డబ్బులు వేస్తాం వంద రూపాయలు, ఊరికి అలా వేసేస్తాకూడదు. ఈ డబ్బులు సుబ్రహ్మణ్య స్వామికి కొనే బట్టలకు ఉపయోగపడాలి. ఈ డబ్బులు సుబ్రహ్మణ్య స్వామికి ఆయనకు పెట్టే నైవేద్యాలకు నా డబ్బు ఉపయోగపడాలి.
ఓ అంటే చెప్పుకుని వెయ్యాలి అంటారు. ఉపయోగపడాలి.
సుబ్రహ్మణ్య స్వామికి కొన్ని ఆభరణాలకు నా డబ్బులు ఉపయోగపడాలి. స్వామివారి ఆలయానికి కొట్టే రంగుల కోసం నా డబ్బు ఉపయోగపడాలి. ఇలా చెప్పి వేయాలి. అలా వేస్తే మీనింగ్ ఏంటి, దేనికి వేస్తాం?
అదే
ఉండిలో మనము ఆలయకు ఆలయానికి ఒక అద్భుతమైనటువంటి ఒక క్రియ జరగడానికి చెప్పి వేయాలి. మరి ఆలయం ముందు కొంతమంది బెగ్గర్స్ ఉంటారు, కొంతమంది కాళ్ళు చేతులు బాగుంటాయి, కొంతమందికి అవిటి వాళ్ళు ఉంటారు.
ఉంటారు. అవును, వికలాంగులు ఉంటే కనుక వాళ్ళకి ఇవ్వాలి ఒకటి.
అవిటి వాళ్ళకి వేయచ్చు వేయచ్చు. వాళ్ళు ఏమి పనులు చేయలేరు, వాళ్ళకి మనలాంటి వాళ్ళు ఇస్తేనే ఏ పని అయినా చేసుకోగలిగి కూడా అడొచ్చి కూర్చోంటారు.
అవును, చేయలేరు కదా అండి.
వాళ్ళకే నోరు ఎక్కువ, వాళ్ళు అందరిని దబాయిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇవ్వకూడదు, లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. కాబట్టి ఆలయాల ముందు ఇటువంటి సేవ చేయొచ్చు. కొంతమంది ముసలి వాళ్ళు అక్కడ పువ్వులు మంచి చెడు పెట్టి అమ్ముతూ ఉంటారు.
అమ్ముతారు.
ఆ వయసులో కూడా ఒకరిపైన ఆధారపడకుండా ఓపికగా సాయంత్రం వరకు కూర్చొని అమ్ముతాం. వాళ్ళ దగ్గర బేరం ఆడకూడదు, ఎంత అడిగితే అంత ఇచ్చేసి వాళ్ళకి బిజినెస్ ఇచ్చినట్టు అవుతుంది. అంటే సుబ్రహ్మణ్య స్వామి తత్సంబంధ పరిసరాల్లో ఉన్నటువంటి ఇటువంటి చిరు చిరు వ్యాపారస్తులను ఇటువంటి వాళ్ళని ఆదరించడం కూడా దైవ సేవే. కాబట్టి కుజగ్రహం ఆటోమేటిక్గా ఇక్కడ మనము అధిష్టానాన్ని పట్టుకుంటున్నాం, ఆ గ్రహానికి సేవ పట్టుకుంటున్నాం. ఎందుకు అనుగ్రహించదు?
ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఇప్పుడు మీరు చెప్పిన పరిహారం.
పగడం పెట్టుకోవడం సులభమే, ఈ అయిపోయింది. మరి రెండు లక్షల రూపాయలు ఒక ఫోన్ తీస్తే దానికి నైవేద్యం కూడా పెట్టాలి ప్రతిరోజు, తెలుసా మీకు? ఫోన్కి నైవేద్యం పెట్టాలి.
ఛార్జింగ్ అయినా
ఛార్జింగా? ఓకే ఓకే, ఛార్జింగ్ అంటున్నారు.
అది పనిచేయదు అది. కాబట్టి ఈ కుజగ్రహానికి సంబంధించిన ఏ గ్రహానికి సంబంధించిన రాయి అయినా పెడితే కూడా దానికి కూడా మంత్ర జపం చేయాలి. తత్సంబంధ దేవతా మంత్ర జపం చేయకపోతే అది పనిచేయదు. ఒక
నార్మల్గా పెట్టేసుకుని వదిలేస్తే కాదు, కంపల్సరీ మంత్ర జపం చేయాలి.
అది ఒక రిపీటర్. ఒక రిపీటర్ అంటే శక్తిని లాగా మనకు బాడీకి వదులుతుంది. దానికి ఛార్జింగ్ పెట్టాలి. ఛార్జింగ్ పెడితే మంత్ర సాధన చేయాలి. రాళ్ళు పెట్టుకుని రాళ్ళు పెట్టుకుని అంటారు. ఆ రాళ్ళు వెనుకున్న దేవతలకు ఆ మంత్రాన్ని అధిష్టానం అనుష్ఠానం చేయడం ద్వారా మాత్రమే శక్తి మనకు చెప్పరు.
అది ఎవరు చెప్పరు కదండి. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇది ఎవరు చెప్పరు, మామూలుగా ఒక రాయి పెట్టుకోమని చెప్తారు అంతే.
అవును, అది దేవతా సంబంధమైన రాయి. అది అది ఒక రిపీటరు మనకు, అంటే మనకు లాగి శక్తిని వదులుతుంది. మనం మంత్రజపం చేయడం ద్వారా అది లాగుతుంది శక్తిని. మరి క్రియ లేకుండా ఫలితం ఎలా వస్తుంది? అన్ని రాళ్ళు తగిలించుకునేసి ఏది చేయకపోతే ఇంకా వ్యతిరేక ఫలితాలు ఇస్తాయి. కాబట్టి అందువల్ల రాళ్ళ జోలికి పోకూడదు. అందరూ మంత్రజపాలు చేయలేరు కదా.
చేయలేరు కదండి,
కాబట్టి ఇవైతే సేవ అయితే అవకాశం అవకాశం ఉన్నప్పుడు దీనికి రావుకాలం యమగండం లేదు.
అందరూ చేయొచ్చు.
మనకు అవకాశం ఉన్నప్పుడు సేవ చేయొచ్చు.
మనకు టైం ఉన్నప్పుడు చక్కగా వెళ్ళి మీరు చెప్పిన సేవ చేసుకోవచ్చు.
దీనికి ఒక time table, star mark, conditions, terms and conditions ఏం లేవు. సేవ చేయడానికి ఏముంది, సహజ సిద్ధంగా చేసేయచ్చు.
ప్లస్ మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. నిజంగా ఇలా సేవ చేస్తే వాళ్ళ మొహంలో కనిపించే ఆనందం.
అవును,
ఇప్పుడు మనం ఎవరికైనా ఒక వాటర్ బాటిల్ ఇచ్చామనుకోండి, వాళ్ళు నవ్వుతూ thank you చెప్పంగానే మనకు ఒక మానసిక ప్రశాంతత. ఇప్పుడు చంద్రుడు అంటేనే
అది లైవ్లో ప్రూవ్ అవుతుంది కదా, మానసిక ప్రశాంతత
ఖచ్చితంగా ఖచ్చితంగా వెంటనే మనకు తెలుస్తుందండి, ప్రశాంతత వస్తుంది.
అంటే ఆన్ the spot రిజల్ట్ వచ్చిందా. ఇది చేయంగా చేయంగా అతను చాలా బాగా చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు కాబట్టి అతను అంత బాగున్నాడు చెప్పేస్తారు, జడ్జిమెంట్ ఇచ్చేస్తారా.
అవును, చెప్తారండి, చెప్తారు.
ఇంక దీనికి మించిన ఫలితం ఏం కావాలి?
అవును, ధన్యవాదాలు.